ఈరోజు రేపాల గ్రామంలో కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ చీరల కార్యక్రమాన్ని మేము ఈరోజు రేపాల గ్రామ పంచాయతీలో అందరికీ పంపిణీ చేసినాము.
జయప్రదం.
అంత గ్రామ మహిళలు మొత్తం వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. కాబట్టి మనకి ప్రభుత్వం నుంచే ప్రతి ఒక్క పథకం మహిళలకి అందుబాటులో ఉంటుంది. ఏ పథకమైనా అన్నీ అమలులోకి వస్తాయి. కొద్దిగా నెమ్మదిగా అయినా విమర్శలు ఎదుర్కొంటున్నాం. ఆ విమర్శల్ని తట్టుకొని మీ అందరికీ లబ్ధి చేకూర్చి మీ అందరినీ ప్రభుత్వంలో భాగస్వాములు చేసుకొని మళ్ళీ వచ్చే 5 ఏళ్ళ కూడా మళ్ళీ కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కృషి చేస్తామని అందరు మహిళలు కూడా చాలా మంచిగా బలంగా మాకు మద్దతు ఇస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్క తెలంగాణ గ్రామంలో, ప్రతి ఒక్క గ్రామంలో కూడా ఈ కార్యక్రమం మంచిగా జరుగుతున్నది. ఇది మన కార్యక్రమాన్ని ప్రజలకి అందుబాటులో తీసుకుపోయి మనం చేసే పథకాలను వాళ్ళకి తెలియజేస్తూ మనం మళ్ళీ గ్రామ పంచాయతీ ఎన్నికలకు కానీ, ఎంపీటీసీ ఎన్నికలకు కానీ, జెడ్పీటీసీ ఎన్నికలకు కానీ అన్నిటికీ సిద్ధం కావాలని ప్రతి ఒక్క కార్యకర్తని బలంగా ఉండి పనిచేయాలని కోరుకుంటూ ముగించుకుంటున్నాను.
రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ చీరల పంపిణీ చేయడం జరుగుతుంది. ఇందిరమ్మ చీరల పంపిణీ భాగంగా రేపాల గ్రామంలో గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో ఆవరణలో ఈ చీరల పంపిణీ జరిగింది. అయితే గవర్నమెంటు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు పంపిణీ చేస్తున్న అనేక పథకాల్ని మహిళలకు అందాలనే ఉద్దేశం ప్రభుత్వంలో ఒక భాగంగా తీసుకుంటుంది. అయితే మహిళల్ని కోటీశ్వరులు చేయాలనే ఉద్దేశమే ప్రభుత్వానికి ఉన్నది. అదేవిధంగా మహిళలు ఈనాడు అందరూ కూడా సంఘబంధాల్లో చేరాలనేది ప్రభుత్వ ఉద్దేశం. సంఘబంధం ద్వారా ప్రతి మహిళకు, 18 ఏళ్ల నుంచి 60 ఏళ్ళు నిండిన ప్రతి మహిళకు ఈ చీరల పంపిణీ చేయాలనేది ప్రభుత్వం యొక్క ఉద్దేశం. అదే కాకుండా రేపాల గ్రామంలో ఈనాడు మహిళా సంఘాల ద్వారా 4 కోట్ల విద్యుత్తు లైన్ చేయడానికి ఇక్కడ 4 కోట్లు వెచ్చించి మనకు ఒక సబ్స్టేషన్ని ఏర్పాటు చేసి దాన్ని ప్రజలకు అందించడానికి ముఖ్యంగా రేపాల గ్రామంలో తీసుకొని దాన్ని ఒక 20 ఏళ్ళు రైతులకు దాన్ని లీజుకు తీసుకొని ప్రభుత్వం ముందుకు సాగిస్తున్నది. అదే కాకుండా అదే కాకుండా ప్రజలకు అన్ని రకాలుగా అందుబాటులోకి ప్రభుత్వం తేటానికి సిద్ధంగా ఉన్నదని కోరుకుంటూ ఈ విధానాన్ని ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలిపిస్తూ ముగిస్తున్నాను.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఏర్పడిన ప్రభుత్వంలో పేదలకు న్యాయం చేయాలనే ఆలోచనతోటి మొదట రేషన్ కార్డులు, ఆ తర్వాత సన్నబియ్యం, ఈరోజు చీరల పంపిణీ. రేపాల్లో ఉన్నటువంటి బీదలకు ఎవరైతే అర్హులురో ప్రతి ఒక్కళ్ళకి గృహ నిర్మాణాన్ని చేసేటువంటి ఆలోచన అందరిలో ఉంది. అది ప్రభుత్వం కూడా వాళ్ళని ఐడెంటిఫై చేసి త్వరలో వాళ్ళకు ముగ్గుపోయటం జరుగుతుంది. మీరందరూ ఎవరు చింతించాల్సిన అవసరం లేదు ఇల్లు రాలేదని. అర్హులైన పేద వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టియాలనే ఆలోచన రేవంత్ అన్నకున్నది కాబట్టి మీరందరూ సద్వినియోగం చేసుకోవాలి. ఇటు మనందరం కూడా ఆ రేవంత్ అన్నకు సపోర్టుగా ఆయన చేసేటువంటి పేదల పక్షపాతిగా చేస్తున్న పనులకు మనం సహకరించాలి. తర్వాత ఆ ప్రభుత్వాన్ని మనం ఎల్లకాలం నిలుపుకోవాలని నేను కోరుకుంటున్నాను.